ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలర్కు శుభములు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములోండి తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను. ఈ వాక్య వాగ్దానము మనం అనుభవించి ఆశీర్వాదాలు పొందుకునే కృప ప్రభు మేలరకు దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానాలు మనం అనుభవించాలంటే సందేహించకుండగానే సహనంతో కనిపెట్టుకుని ప్రార్థించుకుని దాని ద్వారా మనం దీవెన పొందుకోవాలి. బైబిల్ గ్రంథములో నేను అతనికి ఉత్తరమిచ్చేదను, మొరపెట్టినప్పుడు మాత్రమే ఆయన ఏమిస్తాను అంటున్నారు అనంటే ఉత్తరమిస్తాను అన్నారు. మొదట మనం ఏం చేయాలంటే మొరపెట్టేవారుగా ఉండాలి, ప్రార్థించేవారుగా ఉండాలి. ప్రార్థించేవారుగా ఉంటే దేవుడు మనకు ప్రార్థనకు జవాబిస్తుంటాడు. అనేకుల జీవితాల్లో ఈ రోజుల్లో ప్రార్థన లేదు, అందుకనే జవాబు కూడా పొందుకోలేను పోతున్నారు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, దేవుని వాక్యంలో ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ప్రార్థించాలి. నువ్వు ప్రార్థించినప్పుడు మాత్రమే నీకు తప్పనిసరిగా జవాబు అనేది పొందుకుంటావని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ మనము చూడగలుగుతున్నాము. ఎందుకంటే వారు వేడు కొనక మునుపే నేను ఉత్తరమిచ్చేదను, వారు వేడు కొనక మునుపే నేను ఉత్తరమిస్తాను అంటున్నారు. ఈరోజు నువ్వు ప్రార్థించక ముందుగానే నువ్వేం ప్రార్థిస్తావో అనేది దేవుని తెలుసు కనుక వేడు కొనక మునుపే నీ ప్రార్థన విని ఉంటున్నాను అని అంటున్నారు. కనుక ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, నీవు ప్రార్థించే వ్యక్తిగా ఉంటే దేవుడు తప్పనిసరిగా నీకు జవాబిస్తుంటాడు. యోబు గ్రంథములో కూడా పదమూడవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో కూడా మనం చూస్తే ఆయన అంటున్నాడు, ఇరవై రెండవ వచనంలో మనం అప్పు అప్పుడు నీవు పిలిచిన యెడల నేను నీకు ఉత్తరమిచ్చేదను. నీవు పిలిస్తే ఆయన తప్పనిసరిగా నీకు ఉత్తరమిస్తాడు. ప్రార్థన ద్వారా ప్రభా నాకు నా శ్రమ తీసివేయి, నాకు ఇబ్బంది తీసివేయి, నా కుటుంబంలో మార్పు రావాలి, నాకు నా రుణాలు తీరాలి అని ప్రార్థించు, తప్పనిసరిగా నీకు ఉత్తరమిస్తాడు. అలాగే పిలిస్తే కూడా ఉత్తరం ఇచ్చేవాడుగా కనబడుతున్నాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, నీకు ఉత్తరం ఇవ్వాలంటే ప్రభువు తప్పనిసరిగా నువ్వు ప్రార్థన చేయాలి. అదే తొంభై తొమ్మిదవ కీర్తనలో కూడా మనం ఆరవ వచనాన్ని చూస్తే అక్కడ కూడా రాయబడుతుంది. ఎందుకంటే మనము వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చును. వారు మొరపెట్టారు, ప్రభు ఉత్తరమిచ్చారు. ఈరోజు నీ జీవితంలో కూడా మొరపెట్టే వ్యక్తిగా ఉంటే ప్రభు నీ ఆశ తీరుస్తుంటాడు. ఏ పరిస్థితులున్నా సరే ఈరోజు మొరపెట్టు, దేవుడు నీకు తప్పనిసరిగా ఉత్తరమిస్తాడు. అట్టివారు ఎవరున్నారు ఈ లోకములో? ఎవరు లేరు. ప్రభు అని యేసుక్రీస్తు వారు మాత్రమే ఉన్నారు కనుక బైబిల్ చెప్తుంది, అతను నాకు మొరపెట్టగా నేను అతన్ని ఉత్తరమిచ్చేదను. దేవుడు నీకు ఉత్తరమిస్తాడు, జవాబిస్తాడు. ఆ జవాబు పొందుకుని ముందుకు వెళదాం. అటు దేవుని ప్రభువు దయచేయను గాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి దేవా, దీవించండి. నీ వాగ్దానం బట్టి స్తుతిస్తున్నాం. అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదనని వాగ్దానం చేసిన దేవా నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎవరైతే ఏ కష్టంలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ రుణాలు ఉన్నారో, ఏ ఆపదలు ఉన్నారో నాయన బిడ్డలు కావలసినటువంటి దేవ ధైర్యం చేయడానికి నాయన నీకు ప్రార్థించినప్పుడు నువ్వు నాయన పిలిస్తే దేవుడు నాయన జవాబిస్తావు. అట్టి జవాబు పొందుకుని మహిమ కొరకు వాడుకుని దీవించమని, ఈరోజు పనులన్నిటి కూడా దీవించమని, ప్రయాణాలు నాయన చదువుతున్న చదువులు, ఉద్యోగాలు, పనులు, వ్యాపారాలు అందరినీ కూడా దీవించమని, మా దేశాన్ని రాష్ట్రాన్ని కూడా దీవించము. యేసు నామములో అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మీ ఎల్లరికూ తోడైయుండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
పరిస్థితులు ఏవైనా ప్రార్థనే మా ఆయుధం, ప్రాణమే పోతున్నా ప్రార్థనే మా ఔషధం. పరిమితులు లేని వాడవు యేసయ్యా, పరికించి ఒకసారి మా ప్రార్థన వినుమా. పరిమితులు లేని వాడవు యేసయ్యా, పరికించి ఒకసారి మా ప్రార్థన వినుమా. ప్రార్థనే మా ఆయుధం, ప్రార్థనే మా ఔషధం, ప్రార్థనే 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 మా విజయం, విజయం.
విజయం. ప్రార్థించెదను, మొరపెట్టెదను నీ సన్నిధిలో. ఫలము.